నమస్కారం అందరికీ, నేను Ravinayak, Sairam home care services, Hyderabad. మా దగ్గర ఆడవాళ్ళకైతే ఇంటి పని, వంట పని, చిన్నపిల్లల్ని చూసుకోనికి, మంచాన ఉన్న ముసలి వాళ్లకు సేవ చేయనికి జాబ్స్ అయితే ఉంటాయి. ఆడవాళ్లతో పాటు మగవాళ్ళను కూడా జాబ్లో పెట్టుకోవడం జరుగుతుంది. 18 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాల లోపు ఆడవాళ్ళు కావచ్చు, మగవాళ్ళు కావచ్చు, ఎవరైనా రావచ్చు, వచ్చి చేసుకోవచ్చు. కానీ మేము ఎవరింటికి పంపిస్తామో వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. 3 పూటల భోజనంతో పాటు ఉండడానికి షెల్టర్ కూడా అక్కడే ఇస్తారు. ప్రస్తుతానికి మేము ప్రతిరోజు ఎవ్రీడే మా దగ్గర ఎక్కడెక్కడ జాబులు ఉన్నాయి, ఏ జాబ్ ఉన్నది, ఎక్కడ ఏజ్ ఎంత, ఏంటనేది టోటల్గా మేము చెప్తా ఉంటాం. కాబట్టి ప్రస్తుతానికైతే ఈ రోజు వచ్చేసి హైదరాబాద్లోనే 7 జాబులు ఉన్నాయి. ఓన్లీ హైదరాబాద్లోనే ఎక్కడెక్కడ ఏ ఏ ఏరియాలలో ఉన్నాయి ఏంటనేది మీకు టోటల్గా చెప్తాను. దయచేసి మీరు వీడియో లాస్ట్ వరకు చూసే ప్రయత్నం చేయండి. మీరు మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మాత్రం దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయవచ్చు, కామెంట్ రూపంలో ఏమైనా కామెంట్ తెలియచేయాలనుకుంటే మాత్రం కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకా ఎక్కువ మందికి రీచ్ అయ్యేటట్టు కూడా పంపించేసేటట్టు చూడండి. ఎందుకంటే ఉపాధి అవకాశాలు లేని వాళ్ళు, పని లేని వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. వాళ్ళకు మీరు హెల్ప్ చేసినట్టు అవుతుంది. కాబట్టి ప్రస్తుతానికైతే నెంబర్ 1 ఫస్ట్ జాబ్ వచ్చేసి హైదరాబాద్ మోహన్ నగర్ల నాగోల్కి కొత్తపేటకి మధ్యలో మోహన్ నగర్ ఉంటుంది. అక్కడ female patient care taker job ఉన్నది. ఆవిడ కండిషన్ వచ్చేసి సార్ వాళ్ళ అమ్మగారు, తనకు 2 మోకాల ఆపరేషన్ చేయడం జరుగుతున్నది. మోకాల ఆపరేషన్ నీ రీప్లేస్మెంట్ చేస్తున్నారు. కాబట్టి ఒక కేర్ టేకర్ కావాలి. కనీసం ఒక 2 మంత్స్ కి 2 నెలలు అక్కడే ఉండి చేసుకునే వాళ్ళు ఎవరైనా కేర్ టేకర్ ఉంటే రావచ్చు. 20 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాల లోపు ఆడవాళ్ళు ఎవరైనా రావచ్చు. ఇంట్లో సార్ వాళ్ళు అందరూ ఉంటారు. కాకపోతే కొన్ని రోజులు నీ రీప్లేస్మెంట్ చేస్తున్నారు కాబట్టి కొన్ని రోజులు బెడ్ మీద రెస్ట్ ఉంటుంది. ఒక 10 డేస్ మాత్రం డైపర్స్ వాడాల్సి వస్తుంది. 10 డేస్ తర్వాత డైపర్స్ ఏం అవసరం లేదు, చిన్నగా నడుస్తారు, వాకర్ పట్టుకొని నడిపించాల్సి వస్తుంది. తర్వాత ఇంకొక విషయం ఏంటంటే 24 గంటలు వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. 3 పూటల భోజనంతో పాటు ఉండడానికి షెల్టర్ కూడా వాళ్ళే ఇస్తారు. ఇంకొక విషయం ఏంటంటే తెలంగాణ నుంచి కావచ్చు, లేదు అంటే ఆంధ్ర నుంచి కావచ్చు, ఈ 2 రాష్ట్రాల నుంచి ఎవరైనా రావచ్చు, వచ్చి చేసుకోవచ్చు. తెలుగు వచ్చిన వాళ్ళు ఎవరైనా రావచ్చు, వచ్చి చేసుకోవచ్చు. వంట పని అవసరం లేదు, ఇంటి పని కూడా అవసరం లేదు. ఇంటి పనికి వంట పనికి వేరే వాళ్ళు ఉన్నారు.
మనం ఓన్లీ తనకు సంబంధించిన పేషెంట్ పని చేసుకుంటే చాలు. మీరు వచ్చేటప్పుడు ఈ డ్యూటీకి మీరు వచ్చేటప్పుడు మాత్రం ఒక 3 ఆధార్ కార్డ్ జిరాక్స్లు, 3 ఫోటోలు, మీకు సంబంధించిన బట్టలు, బ్యాగు, ప్లేటు, గ్లాస్, బెడ్షీట్లు, మీ వస్తువులు మీరు ఖచ్చితంగా తీసుకొని రండి. ఎందుకంటే కనీసం ఇప్పుడు నేను చెప్పిన డ్యూటీ దగ్గర 2 మంత్స్ ఖచ్చితంగా ఉండాల్సి వస్తుంది. ఎందుకంటే మా దగ్గర ఉండే డ్యూటీలు ప్రతిదీ కనీసం ఒక 2 నెలలు, 3 నెలలు, 4 నెలలు మేము ఎవరింటికి పంపిస్తామో వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. కాబట్టి మీరు ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళైతే మాత్రం మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేయండి. మా ఆఫీస్ నెంబర్ కూడా 2 టోల్ ఫ్రీ నెంబర్లు ఉంటాయి. ఆ 2 టోల్ ఫ్రీ నెంబర్ మీరు వీడియో లాస్ట్ వరకు చూస్తే 2 టోల్ ఫ్రీ నెంబర్లు కూడా చెప్పడం జరుగుతుంది. నెక్స్ట్ ఇంకొక డ్యూటీ వచ్చేసి female baby care taker duty. Baby care taker duty address వచ్చేసి హైదరాబాద్ వనస్థలిపురం. హైదరాబాద్ వనస్థలిపురంలో 18 నెలల పాప, 1.5 ఇయర్ పాపను చూసుకోనికి బేబీ కేర్ టేకర్ కావాలి. 20 సంవత్సరాల నుంచి 30-35 సంవత్సరాల లోపు ఆడవాళ్ళు ఎవరైనా రావచ్చు, వచ్చి చేసుకోవచ్చు. కానీ 24/7 ఈ డ్యూటీ కూడా సేమ్ 24 గంటలు వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాలి. ఎందుకంటే చాలా మంది పొద్దున్న నుంచి సాయంత్రం దాకా ఏమైనా డ్యూటీలు ఉంటే చెప్పమని అడుగుతారు. చాలా మంది మా దగ్గర ప్రతిరోజు కాల్స్ వస్తూ ఉంటాయి. ప్రస్తుతానికైతే నేను ఇప్పుడు చెప్పిన డ్యూటీ 2 డ్యూటీలు 24/7 డ్యూటీనే. పాప వయసు వచ్చేసి 18 నెలల పాప, 18 నెలల పాప, 1.5 ఇయర్ పాప కాబట్టి పాపకు సంబంధించిన టోటల్ వర్క్ చేసుకోవాలి. పాపకు స్నానం చేపియనికి రావాలి, తినిపియనికి రావాలి. పాపకు ఏమైనా ఫుడ్ ఉంటే కూడా పాప ఫుడ్ కూడా అరేంజ్ చేసి పాపకు పెట్టేటట్టు ఉండాలి. వాళ్ళ మదరు జాబ్ వెళ్ళిపోతారు, సార్ ఇంట్లోనే ఉంటారు, తన పని సార్ వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకుంటారు. కాబట్టి ఆ పాపకు సంబంధించిన టోటల్ వర్క్ చేసుకుని 24 గంటలు వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. మీరు ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళైతే మాత్రం ఈ డ్యూటీకి రావచ్చు. నెక్స్ట్ ఇంకొక డ్యూటీ వచ్చేసి హైదరాబాద్ బోయిన్పల్లి. హైదరాబాద్ బోయిన్పల్లిలో ఇది మాది ఓల్డ్ కేసే, ఆల్రెడీ అక్కడ మా వర్కర్ ఉన్నారు. అక్కడ చేయాల్సిన పని ఏంటంటే ఇంట్లో మేడం వాళ్ళ అమ్మగారు నాన్నగారు ఇద్దరే ఉంటారు. ఇద్దరు వాళ్ళకు 50 ప్లేస్ ఉంటే వాళ్ళు ఇద్దరు రిటైర్డ్ పర్సన్సే. అయితే మేడము సింగపూర్ లో ఉంటుంది, మేడం ఇక్కడ ఉండరు. మేడం వాళ్ళ పాప ఇక్కడ ఉంటది. ఆ చిన్న పాపకు వచ్చేసి 3 ఇయర్స్ ఉంటుంది. పాప స్కూల్కి వెళ్తుంది, మార్నింగ్ టు ఈవినింగ్ స్కూల్కి వెళ్తుంది. పొద్దున 7, 7:30కి వెళ్ళి సాయంత్రం 3 లేదా 3:30 గంటలకు వస్తుంది. కాబట్టి ఈ లోపు ఇంటి పనికి వేరే వాళ్ళు వస్తారు బయట నుంచి. ఇక్కడ మనం చేయాల్సిన పని ఏంటంటే వంట పని చేసుకుంటూ ఆ పాప స్కూల్కి వెళ్ళి వచ్చిన తర్వాత పాపను కొంచెం ఆడిపియడం కావచ్చు, తినిపించడం కావచ్చు, పాపకు సంబంధించిన పనులు చేసుకుని 24 గంటలు వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. మీరు ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళైతే మాత్రం 20 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాల లోపు ఆడవాళ్ళు ఎవరైనా రావచ్చు, వచ్చి చేసుకోవచ్చు. తెలంగాణ నుంచి కావచ్చు, ఆంధ్రప్రదేశ్ నుంచి కావచ్చు, మహారాష్ట్ర నుంచి కావచ్చు, ఛత్తీస్గఢ్ నుంచి కావచ్చు, లేదు అంటే కర్ణాటక నుంచి కావచ్చు. ఈ 5 రాష్ట్రాల నుంచి ఎవరైనా రావచ్చు. తెలుగు వచ్చి ఉండాలి, వచ్చి చేసుకోవచ్చు.
ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు చెప్పిన బోయినపల్లి డ్యూటీ కనీసం పాప 3 ఇయర్స్ పాప కాబట్టి పాపకు కొన్ని కొన్ని చిన్న చిన్న వర్డ్స్ నేర్పియాల్సి వస్తుంది. కొంచెం ఒక 5th class 6th నుంచి 10th దాకా చదువుకున్నా పర్వాలేదు. మీరు ఇంట్రెస్టెడ్ ఉండి రాదలుచుకుంటే మాత్రం ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల లోపు మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేయండి. నెక్స్ట్ ఇంకొక డ్యూటీ వచ్చేసి హైదరాబాద్ నార్సింగిల బేబీ కేర్ టేకర్ జాబ్. ఇక్కడ కూడా బేబీ కేర్ టేకర్ డ్యూటీనే ఉన్నది. పాప వయసు వచ్చేసి 1 ఇయర్, సంవత్సరం పాపను చూసుకునికి బేబీ కేర్ టేకర్ కావాలి. 18 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాల లోపు ఆడవాళ్ళు కావాల్సి వస్తుంది. తెలుగు రాష్ట్రాల నుంచి ఎవరైనా రావచ్చు, వచ్చి చేసుకోవచ్చు. సార్ మేడం ఇద్దరు సాఫ్ట్వేర్ జాబ్ వాళ్ళు. వాళ్ళు నైట్ ఒక డ్యూటీకి వెళ్తే మేడం ఒకవేళ నైట్ డ్యూటీకి వెళ్తే సార్ డే డ్యూటీకి వెళ్ళడం జరుగుతుంది. ఎవరో ఒకరు అయితే ఇంట్లో అయితే ఉంటారు, కానీ మనం పాపకు సంబంధించిన టోటల్ వర్క్ చేసుకుని ఉండాల్సి వస్తుంది. ఇంట్లో మేడం వల్ల అమ్మగారు కూడా ఇంట్లోనే ఉంటారు. వంట, ఇంటి పని అదంతా ఆవిడ చేసుకుంటారు. కానీ మనం అంతా హెల్ప్ఫుల్ గా ఉండి మనం ఇంట్లో చిన్న చిన్న పనులు చేసుకుంటూ 24 గంటలు వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. మీరు ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళైతే మాత్రం రావచ్చు. అడ్రస్ వచ్చేసి హైదరాబాద్ నార్సింగి. నెక్స్ట్ ఇంకొక డ్యూటీ వచ్చేసి ఇది కూడా బేబీ కేర్ డ్యూటీనే, హైదరాబాద్ జూబ్లీ హిల్స్. హైదరాబాద్ జూబ్లీ హిల్స్ లో 1.5 ఇయర్ బాబును చూసుకోనికి బేబీ కేర్ టేకర్ కావాలి. ఎందుకంటే మేడము ప్రెగ్నెంట్, తనను కొంచెం బాబును చూసుకోలేని పరిస్థితి ఉంది కాబట్టి ఆ మేడంకి ఇంట్లో కొంచెం చేదోడు వాదోడుగా హెల్ప్ గా ఉంటూ బాబుని చూసుకొని ఉండాల్సి వస్తుంది. సార్ జాబ్ తను వర్కింగ్ కి తను వర్క్ కోసం వెళ్ళిపోతారు కాబట్టి ఇంట్లో ఇంటి పని ఆమె వస్తుంది, ఇంటి పని చేసి వెళ్ళిపోతుంది. అలాగే వంట ఆవిడ వస్తుంది, వంట చేసి వెళ్ళిపోతుంది. కాకపోతే పాప బాబును చూసుకుని ఆ ఇంట్లో చిన్న చిన్న ఏమైనా పనులు ఉంటే చూసుకుంటూ అక్కడే ఉండి చేసుకోవాలి. 18 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాల లోపు ఆడవాళ్ళు ఎవరైనా రావచ్చు, వచ్చి చేసుకోవచ్చు. సేమ్ ఇప్పుడు నేను చెప్పిన పైనుంచి కింది దాకా డ్యూటీలు అన్ని టోటల్ డ్యూటీలు ఓన్లీ 24/7 సర్వీసెస్ మాత్రమే. మా దగ్గర ఓన్లీ 24/7 సర్వీసెస్ మాత్రమే ఉంటుంది కాబట్టి మీరు ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళైతే మాత్రం వచ్చి చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకొక డ్యూటీ వచ్చేసి హైదరాబాద్ మియాపూర్. ఇక్కడ మియాపూర్ లో కూడా సేమ్ బేబీ కేర్ డ్యూటీనే. ఇక్కడ ట్విన్స్, ఇద్దరు కౌల పిల్లలు, 1 ఇయర్ సంవత్సరం ఇద్దరు కౌల పిల్లలు, ఒక పాపు ఒక బాబా, ఆ పాప ఒక బాబు. పాపని వాళ్ళు చూసుకుంటారు, బాబును మనం చూసుకోవాల్సి వస్తుంది. ఒకళ్ళనే మనం చూసుకోవాలి. ఆల్రెడీ పాప కోసం వేరే కేర్ టేకర్ ఉంటారు. వాళ్ళు డే ఆవిడ పొద్దున్న నుంచి సాయంత్రం వెళ్ళిపోవడం జరిగింది, చూసుకొని జరుగుతుంది. మనమేమో మనం అక్కడే ఉంటాం కాబట్టి 24/7 బాబునన్నా చూసుకోవచ్చు, లేదు అని ఒక పాపనన్నా చూసుకోవచ్చు. ఒకవేళ పాపను వాళ్ళు చూసుకుంటే మనం బాబుని చూసుకోవాలి, లేదు బాబును మనం చూసుకుంటే వాళ్ళు పాపను చూసుకుంటారు. కాబట్టి ఈ డ్యూటీ కూడా సేమ్ 18 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాల లోపు ఆడవాళ్ళు ఎవరైనా రావచ్చు, వచ్చి చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకొక డ్యూటీ వచ్చేసి హైదరాబాద్ గచ్చిబౌలి విప్రో సర్కిల్ దగ్గర పాపనే ఇక్కడ కూడా పాప వయసు వచ్చేసి 4 ఇయర్స్. మేడం వాళ్ళకి ఇద్దరు పిల్లలు, బాబు పాప. బాబు వచ్చేసి 8 ఇయర్స్ ఉంటారు, పాపకి 4 ఇయర్స్ ఉంటుంది. ఇద్దరు స్కూల్కి వెళ్తారు. స్కూల్ నుంచి వచ్చినప్పుడు వాళ్ళకి తినిపించడం కావచ్చు, లేదు అంటే పిల్లలకి సంబంధించిన ఫుడ్ చేసి పెట్టడం, ఇద్దరు పిల్లలకి జాగ్రత్తగా చూసుకోవాల్సి వస్తుంది. మేడం వచ్చేసి డాక్టర్, తను హాస్పిటల్కి వెళ్ళిపోవడం జరుగుతుంది. సార్ కూడా డాక్టరే. ఒకళ్ళు ఉంటే ఒకళ్ళు ఉండకపోవచ్చు ఇంట్లో. వాళ్ళకి సంబంధించిన చిన్న పిల్లలు కాబట్టి చిన్న పిల్లల్ని జాగ్రత్తగా ఇంట్లో చూసుకొని అక్కడే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. 25 సంవత్సరాల నుంచి 30, 35 సంవత్సరాల లోపు ఆడవాళ్ళు ఎవరైనా రావచ్చు, వచ్చి చేసుకోవచ్చు. తెలుగు, హిందీ, ఇంగ్లీష్ ఏ భాష మాట్లాడినా పర్వాలేదు. కానీ ప్రస్తుతానికైతే మన దగ్గర నేను చెప్పిన అన్ని డ్యూటీలు దగ్గర దగ్గర నేను ఇప్పుడు 7 డ్యూటీల గురించి చెప్పాను. ఓన్లీ మోహన్ నగర్ డ్యూటీ మాత్రమే knee surgery female care taker కావాలి. మిగతా చెప్పిన 6 డ్యూటీలు అన్ని బేబీ కేర్ డ్యూటీలే. 18 సంవత్సరాల నుంచి 30, 35 సంవత్సరాల లోపు ఆడవాళ్ళు ఎవరైనా రావచ్చు, వచ్చి చేసుకోవచ్చు. మీకు ఇంకా ఈ డ్యూటీల గురించి ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం మా ఆఫీస్ నెంబర్కి మీరు కాల్ చేయండి. మా స్టాఫ్ మీతోటి మాట్లాడతారు. ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల లోపు మీరు ఎప్పుడైనా కాల్ చేయవచ్చు. ఎందుకంటే ఈ సమయంలోనే మా ఆఫీస్ టైమింగ్స్ కాబట్టి ఈ సమయంలోనే మా ఆఫీస్ స్టాఫ్ మీతోటి మాట్లాడడం జరుగుతుంది. ఇంకొక విషయం ఏంటంటే, చాలా మంది మేము ప్రతిరోజు వీడియోలలో చెప్పడం జరుగుతుంది, మీరు వచ్చేటప్పుడు మాత్రం మీకు సంబంధించిన బట్టలు, బ్యాగు, ప్లేటు, గ్లాస్, బెడ్షీట్లు, మీ వస్తువులు మీరు ఖచ్చితంగా తీసుకొని రండి. ఎందుకంటే చాలా మంది ఏం చేస్తున్నారంటే ఒక 2-3 జతల బట్టలు తీసుకొని వస్తున్నారు, మళ్ళీ ఇక్కడికి వచ్చాక ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఇంకొకటి ముఖ్యంగా మీరు ఏపీ నుంచి వచ్చినా, తెలంగాణ నుంచి వచ్చినా, వేరే వేరే స్టేట్ నుంచి వచ్చినా మీరు వచ్చేటప్పుడు ఫస్ట్ మీ ఫోటో పెట్టండి, మీ ఆధార్ కార్డు పెట్టండి. దాని తర్వాత మా స్టాఫ్ ఐడెంటిఫై చేసి మీకు మళ్ళీ మళ్ళీ రిప్లై ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మా ఆఫీస్ నెంబర్ వచ్చేసి 9908454607. ఒకవేళ ఈ నెంబర్ కలవకుంటే మాత్రం ఇంకొక నెంబర్ కూడా ఉంటుంది, 9949094607. ఇంకొక విషయం ఏంటంటే సాలరీ వచ్చేసి ఇప్పుడు నేను చెప్పిన అన్ని డ్యూటీలలో మేము ఎవరింటికి పంపిస్తామో వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకుంటూ సాలరీ వచ్చేసి 18,000 ఇస్తున్నాము. ఉండడానికి రూమ్ ఫ్రీగానే ఉంటుంది, 3 పూటల భోజనం కూడా ఫ్రీగానే ఉంటుంది. వచ్చిన వాళ్ళు ఒక 2 నెలలు చేసుకోవచ్చు. 2 నెలలు చేసుకున్న తర్వాత మళ్ళీ ఒక వారం 10 రోజులు ఇంటికి వెళ్ళి మళ్ళీ రావచ్చు, మళ్ళీ చేసుకోవచ్చు. ఇంకా మీకు ఏమైనా డౌట్స్, ఏ డౌట్స్ ఉన్నా సరే మీరు ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల లోపు మా ఆఫీస్ నెంబర్కి ఫోన్ చేయండి.